నమస్తే, welcome to NVTV 24x7 news channel. Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లులో ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం నిర్మల ఆధ్వర్యంలో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా 50 సంవత్సరాల నుండి సంస్థలో పనిచేస్తున్న హిందూపురం డివిజన్ ప్రధాన సంచాలకులు సుగంధ దీది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రక్షాబంధన్ యొక్క ప్రాముఖ్యతను గురించి భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి సంస్థ నిర్వాహకురాలు నిర్మల సిస్టర్, హిందూపురం డివిజన్ ప్రధాన సంచాలకులు సుగంధ దీది, కమల, మౌనిక మరియు భక్తాదులు పాల్గొన్నారు.
రక్షాబంధనం అనమాట. ఈరోజు మానవునికి, ప్రతి మనిషికి ఏం కావాలంటే కనీసం ఈ రెండు అవసరం: పీస్ అండ్ సెక్యూరిటీ, శాంతి మరియు రక్షణ. మనం చూస్తున్న ఇప్పుడు సొసైటీలో జరుగుతున్నటువంటి ఒక చిన్న పిల్లలకైతేనేమి, చిన్న ఆడపిల్లలకైతేనేమి, మరి పెద్దవాళ్ళకు కూడా మన డాక్టర్స్ కలకత్తాలో కదా. సో ఈరోజు రక్షణ శాఖ మంత్రికి కూడా రక్షణ లేనటువంటి ఒక పరిస్థితి ఈరోజు మనం ప్రపంచంలో చూస్తున్నామంటే, సో దీనికి అన్నిటికీ కారణం ముఖ్యం ఏమై ఉంటుంది? ఎవరు కారణం దీనికి? మనమేనా, ప్రకృతి, లేదో ఎవరు? మనమే. మన యొక్క ఆలోచనలు, మన యొక్క కర్మలే అనమాట. మనిషి యొక్క ప్రవర్తన, ఆలోచన విధానం, ఆ ఆలోచన విధానాన్ని బట్టి మనిషి చేసే కర్మలు, ఆ అజ్ఞాన కారణంగా చేసినటువంటి కర్మలే ఈరోజు మనం ఇటువంటి పరిస్థితిని, దుస్థితిని మనం అనుభవిస్తున్నాం అనమాట. దీనికి కారణం ఎవరో కాదు, మనిషి యొక్క ఆలోచనలే అనమాట. సో కాబట్టి ఈ ఆలోచన విధానాన్ని ఏ విధంగా నెగిటివ్ నుండి పాజిటివ్కి, వేస్ట్ నుండి బెస్ట్కి, సాధారణ నుండి అసాధారణమైనటువంటి ఆలోచనలు ఏ విధంగా తీసుకురావాలని బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం వారు ఇది అప్పటి నుండి ఇది సేవ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ పర్వదినం పండుగకు సందర్భంగా కూడా మనకు హిందూపురం నుండి 40 ఏండ్ల తపస్వి మూర్తి అయినటువంటి రాజయోగిని సుగంధాజీ అక్కయ్య గారు మరి కమలక్కయ్య గారు విచ్చేసినారు. ఇక కొద్ది సమయంలో రాబోతున్నారు. అయితే అంతకుముందు మీకు ఈ కొద్ది మనము రాఖీ కడతాం కదా, రాఖీ కట్టినప్పుడు రెండు తాళ్ళుతో బంధిస్తాం. అది కూడా దేనికి కట్టుకుంటాం? చేతికి కట్టుకుంటాం. ఆ రెండు తాళ్ళు బంధిస్తాం. ఆ రెండు తాళ్ళు ఏంటంటే ఒకటి ధర్మం అనేది, ఇంకోటి కర్మం అనేది. అంటే మానవుడు ధర్మబద్ధంగా ఎప్పుడైతే తన కర్తవ్యాన్ని చేస్తాడో ఆ ధర్మబద్ధంగా చేసిన కర్మ శ్రేష్టమవుతుంది. ఎప్పుడు మానవుడు శ్రేష్ట కర్మ చేస్తాడో దాని ఫలితం, శ్రేష్ట కర్మ ఫలితం మంచిగా ఉంటుంది. ఎప్పుడు మానవుడు ధర్మానికి విరుద్ధంగా అధర్మబద్ధంగా తన కర్మ చేస్తాడో అప్పుడు దాని ఫలితం ఇప్పుడున్న చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తున్నాం అనమాట. సో అటువంటి శ్రేష్ట కర్మల్ని ఎలా చేయాలనేది ఇక్కడ ముఖ్యంగా నేర్పిస్తారు. ఇది 150 దేశాలు.